బేబీ బేబీ గబగబా నడుస్తున్న కృష్ణవేణి తనను కాదేమో అని అనుకుంది మొదట. బేబీ ఈసారి పిలుపు కాస్త దగ్గరగా వినిపించటంతో ఆగి వెనక్కి చూసింది. అతను బాగా దగ్గరయ్యాడు. నన్ను గుర్తుపట్టలేదా బేబీ? బేబీ అనే పిలుపు ఎక్కడో మారుమూల హృదయపు పొరల్ని సున్నితంగా తాకి కదిలిస్తూ ఉంటే కృష్ణవేణి ముఖంలో సంతోషం నిండిపోతూ ఉండగా అంది. భలేవాడివే శ్యామ్, నిన్ను మర్చిపోవటం జరిగే పనేనా? ఆ మాట వినగానే శ్యామ్ ముఖం వెలిగిపోయింది. Thanks baby, నన్ను నేను పరిచయం చేసుకోవాలి అని అనుకుని భయపడ్డాను సుమి, తేలికగా ఊపిరి పీల్చుకుంటూ అన్నాడు. సరే కానీ ఈ హఠాత్ దర్శనమేమిటి? ఎప్పుడొచ్చావు? ఎక్కడుంటున్నావు? పెళ్ళయిందా? పిల్లలు ఎంతమంది? కృష్ణవేణి కామా పుల్ స్టాప్ లేకుండా అడిగేస్తుంది. బావుంది. మనం రోడ్డుకిలా అడ్డంగా నిలబడి మాట్లాడుకుంటూ ఉంటే రోడ్డంతా బ్లాక్ అయిపోతుంది, శ్యామ్ చుట్టూ చూస్తూ అన్నాడు. అయితే ఇంటికి వెళదాం పదా. కృష్ణవేణి రిక్షా మాట్లాడి ఎక్కి కూర్చుంది. శ్యామ్ క్షణంసేపు సందేహించటం చూసి ఎక్కు, ఇంకా సందేహిస్తావేంటి అని అంది. తర్వాత శ్యామ్ రిక్షా ఎక్కాడు. పావుగంట తర్వాత కృష్ణవేణి చెప్పిన చోట ఆగింది రిక్షా. శ్యామ్ను వారించి రిక్షాకి తనే ఇచ్చింది డబ్బులు. తాళం తీసి లోపలికి వెళుతున్న కృష్ణవేణిని అనుసరించాడు. శ్యామ్ గదిలోకి అడుగుపెట్టగానే నిర్ఘాంతపోయి నిలుచుండిపోయాడు. ఎదురుగా గోడకు రెండు పెద్ద ఫోటోలు దండలు వేసి అలంకరించబడి ఉన్నాయి. ఒక ఫోటో కృష్ణవేణి తండ్రి జగన్నాథరావు గారిది, మరొకటి కృష్ణవేణి భర్త రమాకాంత్ది. ఏంటి అలా నిలబడిపోయావు? కుర్చీలో కూర్చో, మంచినీళ్లు తాగుతావా? కృష్ణవేణి చన్నీళ్లతో ముఖం కడుక్కుంది కాబోలు. టవల్తో తుడుచుకుంటూ గదిలోకొచ్చేసరికి అలాగే నిలబడిపోయి ఉన్నాడు శ్యామ్. శ్యామ్ కదిలి కుర్చీని లాక్కొని కూర్చున్నాడు. బేబీ ఏంటది? అడగలేక అడిగాడు ఫోటోలు చూపించి. ఆయన 10 ఏళ్ల క్రితం నన్ను ఏకాకిని చేసి వెళ్ళిపోయారు. ఇంతకాలం నాన్న నాకు తోడుగా ఉండి సంవత్సరం క్రిందటే వెళ్ళిపోయారు, నా కర్మానికి నన్ను వదిలేసి. కృష్ణవేణి కళ్ళల్లో నీటిపొర కదిలింది. కృష్ణవేణి ఒంటి మీద ఉన్న తెల్లచీరకు, నుదుటిపైన కనిపించి కనిపించని నల్లటి బొట్టుకి ఇప్పుడు అర్థం తెలిసింది శ్యామ్కి. కృష్ణవేణిని ఇలా చూడాలి అని కాదు తను కోరుకుంది. ఏనాడో దెబ్బతిన్న కృష్ణవేణిని ఇవాళ ఓదార్చటం మానిన పుండు మీద కారం చల్లినట్లుగా అవుతుందేమో. శ్యామ్కి ఏం మాట్లాడాలో తెలియటం లేదు. నా గొడవలకు ఏం కానీ నీ విషయం చెప్పవేం అని అంటూ తన పెదవులపైన చిరునవ్వులు తెచ్చుకుంటూ అంది.
ఏం చెప్పను బేబీ, నార్త్లోనే జాబ్ వచ్చింది, అక్కడే స్థిరపడిపోయాను. ఈ 10 సంవత్సరాలలో ఇటువైపుగా రావటం ఇదే మొదటిసారి. నిన్ను చూస్తాను అని నేను అనుకోలేదు. నీ అడ్రస్ కూడా దొరకలేదు. అనుకోకుండా చూశాను. కానీ ఇలా నిన్ను చూడాలనుకోలేదు బేబీ. శ్యామ్ గొంతు పెగల్లేదు. అమ్మా అని అంటూ అరుస్తూ లోపలికొచ్చిన కిషోర్ అపరిచిత వ్యక్తిని చూడగానే సిగ్గుపడిపోయాడు. నాని, అంకుల్కి నమస్తే చెప్పు అని కృష్ణవేణి అనటంతో నాని శ్యామ్కు నమస్కరించాడు. వీడే ప్రస్తుతం నా ఆశాదీపం. వీడికోసమే నేనింకా మనిషిలా తిరగగలుగుతుంది, కృష్ణవేణి కొడుకు తల నిమురుతూ అంది. కిషోర్ లోపలికి వెళ్ళిపోయాడు. కృష్ణవేణి ఇచ్చిన కాఫీ తాగి శ్యామ్ లేచాడు. అతనికి ఎన్నో మాట్లాడాలి అని ఉంది కృష్ణవేణితో, కానీ ఎలా మాట్లాడాలో తెలియటం లేదు. శ్యామ్, రేపు ఆదివారం కదా, ఇంటి దగ్గరే ఉంటాను. రేపు ఉదయమే వచ్చేసేయ్. మీ సామాను కూడా తెచ్చుకో. నువ్విక్కడ ఉన్నన్ని రోజులు ఇక్కడే ఉండాలని కృష్ణవేణి చెప్పింది. శ్యామ్ గేటు దాటుతుంటే మరొకసారి చెప్పింది. నువ్వద్దన్నా వస్తాను బేబీ మనసులో అనుకున్నాడు శ్యామ్. రాత్రి 9 గంటల తర్వాత కిషోర్ ప్రశ్నలతో వేధించి ఆ తర్వాత నిద్రపోయాడు. కృష్ణవేణికి మాత్రం నిద్ర రావటం లేదు. జీవితంలో మళ్ళీ కనిపించడు అని అనుకున్న శ్యామ్ అనుకోకుండా గమ్మత్తుగా ఈరోజు కనిపించటం చాలా తమాషాగా ఉంది. ఏనాటి స్నేహం ఇంకా తనని మర్చిపోలేదు. ఎంత తేలికగా గుర్తుపట్టాడు. తనడిగిన ప్రశ్నకు జవాబు చెప్పనే లేదు. పెళ్లి గురించి అడిగితే దాటేశాడు. ఇంతకాలం పెళ్లి చేసుకోకుండా ఉన్నాడా? తను శ్యామ్కి అబద్ధం చెప్పింది. నిజంగా తను శ్యామ్ను మర్చిపోయింది. 2 ఏళ్ల వైవాహిక జీవితంలో, 10 ఏళ్ల ఒంటరి జీవితంలోనూ తను ఎన్నిసార్లు శ్యామ్ను తలుచుకుందని. కానీ తను మరచిపోలేదు అని అనగానే శ్యామ్ ముఖంలో వచ్చిన మెరుపును చూసి మనస్సు కలుక్కుమంది. శ్యామ్లో అప్పటికీ ఇప్పటికీ ఏ మార్పు రాలేదు, కొంచెం రంగు రావటం తప్ప. అందుకని తేలికగా గుర్తుపట్టగలిగింది. బేబీ అని పిలుపులో ధ్వనించే అనురాగం ఒకప్పుడు తనకు ఎంతో ప్రియాతి ప్రియమైన పిలుపది. ఇప్పుడు శ్యామ్ అలా పిలుస్తుంటే అలా పిలవద్దని చెప్పాలనిపించింది. కానీ చెప్పలేకపోయింది. అతను అలా పిలుస్తూ ఉంటే కాలం మళ్ళీ 12 ఏళ్ల వెనక్కి వెళ్ళినట్లు, తను 16 ఏళ్ల బేబీ అయినట్లుగా అనిపించింది. కృష్ణవేణి కళ్ళు మూసుకుంది. మనస్సు కళ్ళెం లేని గుర్రంలా వెనక్కి గడిచిన స్మృతుల్లోకి, గతించిన ఆ అనుభవాల్లోకి పరుగులు తీసింది. జగన్నాథరావు గారి సంతానం ముగ్గురు ఆడపిల్లలు. అందరిలో చిన్నది కృష్ణవేణి. ఆయన ముద్దుగా పిలిచేవారు బేబీ అని. చిన్న కూతురని అంతులేని అభిమానం ఆయనకి. ఇంట్లో ఆయనకు ఎదురు చెప్పే ధైర్యం ఎవరికీ లేదు.
శ్యామ్ వారాలు చేసుకుంటూ డిగ్రీ చదువుతున్నాడు. వారానికి 2 రోజులు జగన్నాథరావు గారి ఇంట్లో భోజనం. అప్పుడప్పుడు ఆయన ఫీజులకు బట్టలకు కూడా సహాయం చేస్తూ ఉండేవారు. అందని పువ్వని తెలిసినా శ్యామ్కి వికసిస్తున్న పువ్వంటే, బేబీ అంటే అవధులు లేని ఆరాధన. అది అత్యాశ అని తెలిసినా తన మనస్సు ఊరుకునేది కాదు. ఊహించని అదృష్టం ఏమిటంటే బేబీ కూడా అతన్ని ఇష్టపడటం. అప్పుడే ఊహలు రెక్కలు విప్పుకుంటున్న బేబీ మనసులో మంచివాడని పేరు తెచ్చుకున్న శ్యామ్కి మంచి స్థానమే లభించింది. నీ ఇష్టాన్ని చిరునవ్వుల ద్వారానో, అతను చూడగానే సిగ్గులతో వాలిపోయే కనురెప్పల ద్వారానో శ్యామ్కి వెల్లడించింది కూడా. అది గ్రహించి పొంగిపోయాడు. కానీ పులిలాంటి జగన్నాథరావు గారి రూపం గుర్తుకొచ్చి అతడిని బేబీ దగ్గర చనువు తీసుకోనివ్వలేదు. శ్యామ్ ఫైనల్ ఇయర్ చదువుతూ ఉండగా బేబీకి పెళ్లి సంబంధం తీసుకొచ్చారు జగన్నాథరావు గారు. బేబీ అయిష్టంగానే పెళ్లి చూపుల్లో కూర్చుంది. పెళ్లి కొడుక్కి ఆమె నచ్చింది. వికసిస్తున్న గులాబీ మొగ్గ ఎవరికి మాత్రం నచ్చదు? బేబీ గుండెల్లో ఒక్కసారిగా రాయిపడింది. భయపడుతూనే మనసులోని మాటను ఆమె తల్లితో చెప్పింది. గుండెను చెక్కపట్టుకొని ఫలితం కోసం చూడసాగింది. జగన్నాథరావు గారు విషయం విని మండిపడలేదు. ఒకరోజు ఊరుకొని రెండో రోజు బేబీని శ్యామ్ని పిలిచారు. బేబీ వణికిపోయింది. గుండె దడ అతని ముఖంలో కనిపిస్తూనే ఉంది. ఆయన తన తత్వానికి విరుద్ధంగా కేకలు వేయకుండా మౌనంగా ఉండటం మరీ భయంకరంగా ఉంది వాళ్ళకి. బేబీ, నీ భవిష్యత్తు గురించి ఆలోచించవలసిన బాధ్యత నాదే అనుకున్నాను నిన్నటి వరకు. కానీ నీ గురించి నువ్వే ఆలోచించుకోగలవు అని తెలిసింది. అదే మంచిది. ఈ క్షణం నుండి నీకు సంపూర్ణమైన స్వేచ్ఛనిస్తున్నాను. నువ్వు శ్యామ్ని పెళ్లి చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. ఇకపై నీకు ఈ ఇంటికి ఎలాంటి సంబంధము ఉండదు. ఆయన మాటలు వినగానే బేబీకి ఏడు పాగలేదు. శ్యామ్ మంచివాడిగా నువ్వంటే నాకు అభిమానం ఉంది. కానీ ఆ అభిమానం నిన్ను అల్లుణ్ణి చేసుకునేంత గొప్పది కాదు. బేబీ భవిష్యత్తును నేను చాలా గొప్పగా ఊహించుకున్నాను. దాని రాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది. నీకిష్టమైతే ఇప్పుడే బేబీని తీసుకుని వెళ్ళిపో. నాకు ఏ అభ్యంతరమూ లేదు. మరలా ఎన్నడూ నా కంటికి కనిపించకుండా అని గంభీరంగా చెప్పేసి పడక కుర్చీలో కళ్ళు మూసుకొని కూర్చున్నారు. శ్యామ్కి మతిపోయింది. కానీ ఇప్పుడు బేబీని తీసుకొని ఎక్కడికి వెళ్ళగలడు? ఎలా పోషించగలడు? చదువు ఇంకో సంవత్సరం ఉంది. తనే వారాలు చేసుకుని పొట్ట నింపుకుంటూ ఉంటే మరి బేబీ ఎలా? శ్యామ్ ఆమె వైపు నిస్సహాయంగా చూశాడు. తన వలన బేబీ అందమైన భవిష్యత్తు నాశనం అయిపోతుంది అని అనుకున్నాడు. పేదవాడికి ప్రేమించే అర్హత ఉండదు కాబోలు. సరిగ్గా బేబీ కూడా అదే ఆలోచిస్తుంది. శ్యామ్ మంచివాడు, బుద్ధిమంతుడు. అలాంటివాడు భర్త అయితే బాగుండు అని ఆశపడింది.
కానీ ఉన్న పలంగా నన్ను తీసుకుని వెళ్ళి పోషించే శక్తి శ్యామ్కు లేదు. తన చదువు కూడా ఆగిపోతుంది. బేబీ తలెత్తి చూసింది అతని వైపు. శ్యామ్ కళ్ళు ఆమె వైపు నిస్సహాయంగా చూస్తున్నాయి. జాలేసింది బేబీకి. క్షమించండి నాన్న, మీ ఇష్టం వచ్చినట్లు చేయండి బేబీ నెమ్మదిగానే అని గిరుక్కున తిరిగి లోపలికి వెళ్ళిపోయింది. క్షమించండి బాబుగారు, మీకు ద్రోహం చేయలేను అని శ్యామ్ ఆయన పాదాలను తాకి చెప్పాడు, కన్నీళ్లు జలజల రాలిపోతూ ఉండగా. నాకు తెలుసు శ్యామ్, పెళ్లి పనుల్లో నువ్వు సహాయం చేయాలి. ముహూర్తం త్వరలోనే కుదిరినట్లుగా ఉంది. ఈ నెల రోజులు నువ్వెక్కడే ఉండు, జగన్నాథరావు గారు చిరునవ్వు నవ్వుతూ అన్నారు. ఆయనకు తెలుసు ఇలాగే జరుగుతుందని. శ్యామ్ తలూపాడు, ఏడుస్తున్న మనసును జోకొట్టి పెదవులతో నవ్వుతూ. పెళ్లి రోజు రమాకాంత్ బేబీ మెడలో తాళి కడుతుంటే దూరంగా పెళ్లి పందిట్లో ఓ మూల సర్వం పోగొట్టుకున్న వాడిలా నిలబడి ఒళ్ళంతా కళ్ళు చేసుకుని తననే చూస్తున్న శ్యామ్ని చూస్తూ ఉంటే బేబీ కళ్ళల్లో రెండు కన్నీటి బొట్లు రాలాయి. ఆ క్షణం నుండి తను శ్యామ్ గురించి తలుచుకోకూడదు అని అనుకుంటుంది. శోభనం గదిలో బేబీ చేతిలోని పాల గ్లాస్ స్టూల్ మీద పెట్టి బేబీని తన పక్కన కూర్చోబెట్టుకొని తలలో ఉన్న మల్లెపూల వాసన చూస్తూ అడిగాడు రమాకాంత్. చిన్నపిల్లను పిలిచినట్లు బేబీ ఏంటి, నిన్ను కృష్ణ అని పిలుస్తా, నీకిష్టమేనా అడగగానే బేబీ తలని ఊపింది నెమ్మదిగా. ఈ క్షణం నుండి తనిక కృష్ణవేణి కాబోలు అని అనుకుంది. పెళ్లిపీటల మీద నీ ముఖంలో విచారం ఉన్నట్లుగా అనిపించింది నాకు. నువ్వు ఎవరినైనా పెళ్లికి ముందు ప్రేమించావా అని అడిగాడు రమాకాంత్. కృష్ణవేణి గుండె విపరీతమైన వేగంతో కొట్టుకుంది. ముఖం నిండా చెమటలు పట్టాయి. కంగారుగా తల అడ్డంగా తిప్పింది. ప్రేమించటం తప్పు కాదు కృష్ణ, ఇందులో భయపడాల్సింది ఏమీ లేదు. నువ్వు ప్రేమించినందుకు నేనేమీ అనను. ఎందుకంటే అది మన పెళ్లికి ముందు జరిగిన విషయం, అది నాకు అనవసరం. నేను కోరేది ఏమిటంటే ఇక నుండి నన్ను ప్రేమించమని. అది నీకు వెంటనే సాధ్యపడకపోవచ్చు, కానీ వీలైనంత త్వరగా గతాన్ని మర్చిపోయి వర్తమానంతో రాజీ పడేట్లుగా చెయ్యి, రమాకాంత్ మృదువుగా అన్నాడు. అతని మాటలు వింతగా అనిపించాయి బేబీకి. తన మీద కోపం తెచ్చుకోకపోవటం విచిత్రంగా ఉంది. ఎందుకో శ్యామ్ కన్నా రమాకాంత్ మరింత మంచివాడు అని అనిపించింది ఆ క్షణంలో కృష్ణవేణికి. మనస్ఫూర్తిగానే రమాకాంత్ కౌగిట్లో కరిగిపోయింది. ఆ తర్వాత 2 ఏళ్ల దాంపత్య జీవితంలో శ్యామ్ని పెళ్లి చేసుకోనందుకు ఎప్పుడూ ఆమెలో బాధనేది అనిపించలేదు. అంత అపురూపంగా చూసుకున్నాడు రమాకాంత్. అతని వ్యక్తిత్వం ఒక ఉప్పెన లాంటిది. ఎదుటివాడు అందులో పడి కొట్టుకుపోవాల్సిందే. అతడిలో ఉన్న ఉత్సాహం, వాక్చాతుర్యం వీటితో కృష్ణవేణి పూర్తిగా మునిగిపోయింది. జీవితం ఇలా రోజుకో రకమైన మరపురాని అనుభవాలతో మరచిపోలేనంత మధురంగా ఉంటుందని ఎప్పుడూ అనుకోలేదు.
ఎంతటి తీయటి జీవితాన్ని రుచి చూపిస్తున్న భర్తను చూపించిన దేవుణ్ణి అనుక్షణం తలుచుకునేది. ఎప్పుడైనా ఒంటరిగా కూర్చున్నప్పుడు 1-2 సార్లు గుర్తొచ్చాడు శ్యామ్. ఇదే జీవితం శ్యామ్తో అయితే ఎలా ఉండేదో. శ్యామ్ చదువు మధ్యలో ఆగిపోయి తనని పోషించలేక నానా అవస్థ పడుతూ, ప్రేమను తిని జీవించలేక ఎందుకొచ్చిన కర్మరా అని అనుకుంటూ ఒకరినొకరు తిట్టుకుంటూ ఉండేవారేమో. నవ్వొచ్చింది. ప్రేమ కూడా ఓ మొక్క లాంటిదే. చక్కగా పాదు చేసి నీరు పోసి పెంచితేనే ఆ మొక్క పూలు పూసి కాయలు కాస్తుంది. ప్రేమ కూడా అంతే. అన్నీ అనుకూలంగా ఉండి అంతా సవ్యంగా ఉంటేనే 4 కాలాల పాటు పచ్చగా ఉంటుంది. ముఖ్యంగా డబ్బు లేకపోతే ప్రేమ వృక్షం రెండో రోజే ఎండిపోతుంది. ఊహించని వేగంతో 2 నిమిషాల్లా గడిచిపోయి అప్పుడే సంవత్సరం అయిపోయింది. కృష్ణవేణి నూతన జీవితం ప్రారంభించి పెళ్లి రోజు కానుకగా ఆ నెలలో పాపాయిని అందివ్వబోతున్న శుభవార్తను రమాకాంత్ చెవిలో ఊదింది. అతను ఆ వార్త వినగానే ఉప్పొంగిపోయాడు. అబ్బా, ఇంకా 6 నెలలు ఆగాలా? ఆగలేనట్లు అతని ఆతృతకు నవ్వొచ్చింది కృష్ణవేణికి. తనకు మాత్రం లేదు, ఎప్పుడెప్పుడు పాపని చూసుకుందామా అని. కానీ సృష్టిలో ప్రతిదీ క్రమబద్ధంగా జరగాల్సిందే కదా. మొదటి కానుపుకని పుట్టింటికొచ్చిన కృష్ణవేణికి శ్యామ్ చదువు పూర్తి చేసి ఆ ఊరు విడిచి వెళ్ళిపోయినట్లుగా తెలిసింది. ఆ వార్త ఏమంత బాధ అనిపించలేదు. ఎంత మారిపోయానో అని అనుకుంది కృష్ణవేణి. ఆశ్చర్యంగా తను శ్యామ్ను అంత తేలికగా ఎలా మర్చిపోయాను? కృష్ణవేణి కోరుకున్నట్లు బాబు పుట్టాడు. టెలిగ్రామ్ అందుకోగానే రమాకాంత్ ఆఘ మేఘాల మీద అక్కడికి వచ్చేశాడు. ఓ వారం రోజులు ఉండి వదల్లేక వదల్లేక కొడుకును వదిలి వెళ్ళాడు. మూడో నెలలో బాబును ఎత్తుకొనొచ్చింది కృష్ణవేణి. మరొక 3 నెలలు ఇట్టే గడిచిపోయాయి. ఓ రోజు రాత్రిపూట రమాకాంత్ ఇంటికి వస్తూ ఉంటే దారిలో ఓ సందులో ఓ అమ్మాయిని ఇద్దరు రౌడీలు అల్లరిపెట్టి ఆనందిస్తూ ఉంటే చూసి తట్టుకోలేక వారిద్దరినీ తన్ని ఆ అమ్మాయిని క్షేమంగా ఇంటి దగ్గర దింపొచ్చాడు. రమాకాంత్ మంచితనం కృష్ణవేణి పాలిట శాపమైంది. మరొక 4 రోజుల తర్వాత ఒంటరిగా అటువైపే వస్తూ ఉండగా అతని చేతిలో తన్నులు తిన్న రౌడీలు మరొక నలుగురిని వెంటేసుకుని వచ్చి దారుణంగా కొట్టి రోడ్డుకు ఒక పక్కగా పారేసిపోయారు. తెలిసిన వ్యక్తి అదే దారిలో వస్తూ రక్తపు ముద్దలా పడిన రమాకాంత్ను గుర్తుపట్టి ఇంటికొచ్చి కబురందించాడు. ఒక రోజంతా హాస్పిటల్లో బాధపడి, కృష్ణ, నా కోసం జీవితాంతం ఏడవకు, మళ్ళీ పెళ్లి చేసుకో, బాబును చక్కగా పెంచబోయ్, నా బాధ్యత కూడా నీకు అప్పగించి వెళుతున్నాను. నాకసలు అప్పుడే మిమ్మల్ని వదిలి వెళ్ళాలి అని లేదు, కానీ తప్పదు కదా. ఒక్క కోరిక కృష్ణ, మళ్ళీ జన్మంటూ ఉంటే నువ్వే కావాలి నాకు.
అంత బాధలోనూ చిరునవ్వుతో చెబుతూ తన కన్నీళ్లు తుడుస్తున్నాడు. కృష్ణవేణికి హృదయం బద్దలైంది. అంతులేని శూన్యాన్ని, భరించలేని చితిని మిగిల్చి జరుగుతుంది అర్థం కాని స్థితిలో ఉంది. కృష్ణవేణి భర్త తన దారిన తను వెళ్ళిపోయాడు. అంతటి కారు చీకట్లో 6 నెలల పసివాడే కృష్ణవేణి ఆశా కిరణమయ్యాడు. వాడికోసమే తన మనసును పాషాణంగా మార్చుకొని వాడి భవిష్యత్తును తీర్చటానికి పూనుకుంది. జగన్నాథరావు గారు మాత్రం కుంగిపోయాడు ఈ దెబ్బకు. నిండా 20 ఏళ్లు లేని కూతురు అప్పుడే అన్నింటికీ దూరమై కళ్ల ముందు ఎండిన మోడులా తిరుగుతూ ఉంటే ఆయనకు గుండె చెరువయ్యేది. రమాకాంత్ తరపున రావలసిన ఆస్తి వ్యవహారాలు పరిష్కారం చేసి వచ్చిన 25,000 కృష్ణవేణి పేరున బ్యాంకులో వేశారు. ఈ 25,000 కూర్చొని తింటూ ఉంటే ఎంతకాలం వస్తాయి? కృష్ణవేణి భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంది. మనసును చదువు వైపు మళ్లించింది. తండ్రి ప్రోత్సహించాడు. ఆయన ప్రోత్సాహంతోనే ఆమె బిఏ చదివింది ప్రైవేటుగా. ఆయనే ఎంతో కష్టపడి జాబిప్పించాడు. అమ్మయ్యా, ఇక జీవితంలో స్థిరపడినట్లే అని అనుకుంది కృష్ణవేణి. బాబు పెరుగుతున్న కొద్దీ వాడి మీద తన ఆశలు కూడా పెరుగుతున్నాయి. పసితనంలోనే తనని వదిలి శాశ్వతంగా వెళ్ళిపోయిన తండ్రంటే వాడికి ఎంతో ప్రేమ. వయసుతో పాటే అది పెరుగుతుంది. బాబే తన సర్వస్వం, తన ప్రాణం వాడి కోసమే. తన మొండి బతుకు బతుకుతుంది. ఎక్కడో కోడి కూసింది. కృష్ణవేణి కలత నిద్రలోకి జారిపోయింది. ఉదయం 10 గంటల వేళ శ్యామ్ సూట్ కేసుతో వచ్చాడు. అప్పటికే కృష్ణ వంట పూర్తి చేసి శ్యామ్ కోసం ఎదురు చూస్తుంది. శ్యామ్ డ్రెస్ మార్చుకొని వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. కృష్ణవేణి మాటల్లో దిగింది. హోంవర్క్ పూర్తి చేసి కిషోర్ భోజనానికి వచ్చాడు. సారీ అంకుల్, హోంవర్క్ చేస్తూ మిమ్మల్ని పలకరించలేకపోయాను, కిషోర్ నవ్వుతూ చెప్పాడు. కృష్ణవేణి భోజనం వడ్డించేందుకు వంటగదిలోకి వెళ్ళింది. అంకుల్, మా నాన్నగారు మీరు మంచి స్నేహితులట కదా, అమ్మ చెప్పింది అని కిషోర్ అడిగాడు. శ్యామ్ ఆశ్చర్యంగా చూశాడు. కృష్ణవేణి ఎందుకలా చెప్పిందో అర్థం కాలేదు. కాదంటే బాగుండదని అవును అని తలూపాడు. అంకుల్, మా నాన్న చాలా మంచివాడు కదూ, అందుకే దేవుడు ఆయనను అంత త్వరగా తీసుకెళ్లాడు. కిషోర్ మాటల్లో తండ్రి పట్ల ధ్వనిస్తున్న ప్రేమానురాగాలకు శ్యామ్ చలించిపోయాడు. ఇంతలో లోపల నుండి కృష్ణవేణి పిలవటంతో శ్యామ్, కిషోర్ ఇద్దరూ భోజనానికి కూర్చున్నారు. అంకుల్, నాన్నగారికి గుత్తి వంకాయ కూరంటే భలే ఇష్టమట కదా, అందుకే నాకు కూడా ఎంతో ఇష్టం అదంటే కిషోర్ గిన్నెలోని కూరవైపు చూస్తూ అన్నాడు శ్యామ్తో. నాని, భోజనం చేసేటప్పుడు మాట్లాడకూడదమ్మా కృష్ణవేణి మందలించింది. భోజనం తర్వాత కూడా కిషోర్ ఏవేవో అడుగుతూనే ఉన్నాడు శ్యామ్ని. అవన్నీ తన తండ్రి గురించే. కిషోర్ ప్రశ్నలకు జవాబుల కోసం శ్యామ్ వెతుక్కోవాల్సి వచ్చింది. ఏవో ఆ సమయానికి తోచినట్లు జవాబులు చెప్పాడు. కృష్ణవేణి తను కూడా భోజనం చేసి వంటగది సర్ది వచ్చేసరికి కిషోర్ నిద్రలోకి జారుకున్నాడు. శ్యామ్ టేబుల్ మీదున్న కృష్ణవేణి ఫోటోని తదేకంగా చూస్తూ కూర్చున్నాడు. బేబీ, ఈ లైఫ్ నీకు బోరుగా లేదా? ఎన్నాళ్ళీ ఒంటరి జీవితం అని శ్యామ్ అడిగాడు. భలేవాడివే శ్యామ్, నేను ఒంటరిదాన్ని ఎలా అవుతాను? నాకు తోడువాడున్నాడు కదా. ఇంతకీ నీ సంగతి చెప్పనేలేదు. పెళ్లి చేసుకున్నావా? పిల్లలెంతమంది? నేను అడిగితే నువ్వు జవాబు చెప్పకుండా దాటేశావు అని అడిగింది. శ్యామ్కి చెప్పక తప్పలేదు. బేబీ, నా జీవితంలో ఇంతవరకు వేరే ఎవరికీ చోటివ్వలేకపోయాను. పెళ్లి చేసుకోవాలని నాకింతవరకు ఆ ఆలోచనే రాలేదు అని అన్నాడు. శ్యామ్ చెప్పిన మాట విని నిర్ఘాంతపోయింది. కొన్ని నిమిషాల వరకు ఏమీ మాట్లాడలేదు. నిజంగా శ్యామ్ అంతగా ప్రేమించాడా తనని? అంతటి ప్రేమకు తనే విధంగా అర్హురాలు? కొద్ది కాలమే అయినా తను జీవితాన్ని పూర్తిగా రుచి చూసింది. కానీ శ్యామ్ జీవితంలో ఏ అనుభవాలు గుర్తు తెచ్చుకునేందుకు ఏ మధుర స్మృతులు లేక, ఏ రుచులు ఎరగకుండా అసలు తనంత అమూల్యమైన కాలాన్ని, అనుభవాన్ని పోగొట్టుకున్నాడు. తనకే తెలియకుండా ఎంత శూన్యమైన జీవితం తలుచుకోవటానికి ఎంతో భయంకరంగా ఉంది. కృష్ణవేణికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శ్యామ్, నువ్వెంత తెలివి తక్కువ వాడివి, ఎంత అమూల్యమైన జీవితాన్ని పోగొట్టుకున్నావు అనవసరంగా. శ్యామ్, కృష్ణవేణి కంఠం రుద్ధమైంది. అతడి ఆరాధనతో చలించిపోయింది. అవును బేబీ, నేను పోగొట్టుకున్నది ఎంత అమూల్యమైందో నాకు తెలుసు. అందుకే ఈ బాధ. శ్యామ్ బాధ అర్థమైంది కృష్ణవేణికి. శ్యామ్ లేచి సూట్ కేస్ తెరిచాడు. ఏదో బ్యాగ్ని తీసి కృష్ణవేణి చేతికందించాడు. బేబీ, ఇది నా కానుక. ఆ మాత్రం అర్హత నాకుంది అని అనుకుంటున్నాను. నా కానుకను నువ్వు స్వీకరిస్తే నా కోరిక తీరినట్లే, లేకపోతే ఈ జన్మకు ఇక ఇంతే అని అనుకుంటాను. శ్యామ్, వద్దు స్థిరంగా ధ్వనించింది. కృష్ణవేణి వణుకుతున్న చేతులతో ప్యాకెట్ తెరిచి చూసింది. అందులో దగదగ మెరిసిపోతుంది వెండి కుంకుమ భరిణ. మూత తీస్తే ఎర్రగా దగదగలాడుతుంది అందులో కుంకుమ. దాని ద్వారా శ్యామ్ సందేశం తనకు అర్థమవుతూనే ఉంది. కృష్ణవేణి పెట్టె మూసేసింది. శ్యామ్ ఆమె ముఖంలోకి ఆశగా ఆతృతగా చూస్తున్నాడు. ఈసారి నిర్ణయం తనదే. బహుశా తన తండ్రి ఉన్నా ఆనందంగా ఆశీర్వదించేవాడు. ఆయన ఎన్నోసార్లు ప్రయత్నించాడు నన్ను మళ్ళీ పెళ్లి కొప్పించేందుకు.
శ్యామ్, నన్ను ఆలోచించుకోనివ్వు అని నెమ్మదిగా అంది కృష్ణవేణి. బేబీ, ఈ రోజంతా ఆలోచించుకో, నీకు ఎలాంటి సందేహము వద్దు, బాబుకు ఏ లోటు రానివ్వను అని అన్నాడు. శ్యామ్ బాబును తీసుకుని మధ్యాహ్న సమయంలో సినిమాకి వెళ్ళాడు. కృష్ణవేణి ఆలోచిస్తూనే ఉంది. మనసు పరిపరి విధాల పోతుంది. తన కోసం నిండు జీవితం పోగొట్టుకున్న శ్యామ్ భర్తగా కలిసి జీవించింది 2 సంవత్సరాలే అయినా జీవితానికి సరిపడా అనుభూతుల్ని పండించిన రమాకాంత్, తన భవిష్యత్తు తీర్చిదిద్దవలసిన కిషోర్. కృష్ణవేణి మనసు ఎటూ నిర్ణయించుకోలేకపోతుంది. రాత్రి భోజనాలయ్యాక శ్యామ్ ఆరుబయట మంచం మీద దొర్లుతూ ఉంటే కృష్ణవేణి ముందు గదిలో అస్థిమితంగా కదులుతుంది కుర్చీలో. మంచం మీద అటూ ఇటూ కదలటం కృష్ణవేణికి కనిపిస్తూనే ఉంది. పొద్దుటే లేచి ప్రయాణమయ్యాడు శ్యామ్. అతనికి అడగాలని ఉన్నా కృష్ణవేణి ముఖం చూస్తూ ఉంటే ధైర్యం చాలటం లేదు. తనిచ్చిన ప్యాకెట్ కృష్ణవేణి బీరువాలో దాచింది. శ్యామ్ కాఫీ టిఫిన్ చేసి అక్కడి నుంచి బయలుదేరాడు. అతను రిక్షా ఎక్కుతూ ఉండగా అంది, శ్యామ్, నా జవాబు నీ సూట్ కేసులో ఉంది చూడు అని నెమ్మదిగా అంది. అరగంట తర్వాత పరుగులు తీస్తున్న ట్రైన్లో సూట్ కేసు తెరిచి చూశాడు. దడదడలాడుతున్న గుండెతో పైనే ఉంది తెల్లటి కాగితం మడతలు పెట్టి ఆతృతతో దాన్ని విప్పి చదివాడు. డియర్ శ్యామ్, నిశ్చలమైన సరస్సు లాంటి నా మనస్సు నీ రాకతో కొంత కల్లోలమైంది. నువ్విచ్చిన కానుక ద్వారా మీ అభిప్రాయం నాకు అర్థమైంది. తొలి వయసు వేడిలో నువ్వంటే నాకు ఆకర్షణ కలిగిన మాట నిజం. కానీ ఆ తర్వాత నా భర్తతో జీవితం పంచుకున్నాక నువ్వెప్పుడూ నాకు గుర్తు రాలేదు. ఆయన్ని నేను నిజంగా ప్రేమించాను. ఆయనతో నేను గడిపిన జీవితం, పంచుకున్న అనుభవాలు ఈనాటికి కూడా నా మనసులో సజీవంగా కదులుతున్నాయి. ఈ జ్ఞాపకాలతో నేను మిగిలిన జీవితం గడిపేయగలను. నానికి తండ్రంటే విపరీతమైన ప్రేమ. నువ్వు ఆ విషయం ఈ ఒక్క రోజులోనే గ్రహించి ఉండాలి. ఆయన చనిపోయినా ఆయన రూపం వాడి మనసులో ముద్రించుకొని పోయింది. వాడు కలలో కూడా వేరే వ్యక్తిని ఆ స్థానంలో ఊహించుకోలేడు. వాడికి ఊహ తెలుస్తుంది. వాడు నిన్ను తండ్రిగా ఒక్కరోజు కూడా అంగీకరించడు. వాడికి నువ్వు అంకుల్వి మాత్రమే. వికసిస్తున్న వాడి మనసులో తన తండ్రి స్థానం ఆక్రమించిన నీ పట్ల అసూయ ద్వేషాలు ఏర్పడినా ఆశ్చర్యం లేదు. శ్యామ్, నేను జీవిస్తుంది బాబు కోసం. వాడికి అయిష్టమైన పని ఒక్కనాడు చేయను, చెయ్యలేను. నేనిప్పుడు నీ పాత బేబీని కాదు, ఒక బాబుకు తల్లిని. తల్లిగా నాకు నా బాధ్యత ముఖ్యం.
తర్వాతే స్త్రీగా నా సుఖాలు, నా జీవితం. ఇప్పుడు నా జీవితం సాఫీగా ఏ మలుపులు లేకుండా జరిగిపోతుంది. అనవసరమైన మలుపులు తిప్పి లేనిపోని సమస్యలను తలకెత్తుకోలేను. నేనిప్పుడు కేవలం ఒక తల్లిని మాత్రమే. ఈ బేబీని మర్చిపో. ఇక నుండైనా నువ్వు జీవితంలో స్థిరపడి కొత్త జీవితాన్ని ప్రారంభించు. నా కోసం నీ జీవితం ఇలా అయిందనే మనఃక్షోభ లేకుండా చెయ్యి. ఇదే నాకు నువ్వు చెయ్యగల సహాయం. నా కోరిక మన్నిస్తావు కదూ? మరొక విషయం, నీ కానుక నా దగ్గరే ఉంది. ఈసారి నువ్వు సతీ సమేతంగా నా ఇంటికొచ్చినప్పుడు నీ శ్రీమతికి నా చేతులతో స్వయంగా ఇస్తాను ఈ కానుక. నాకా అవకాశం ఇస్తావు కదూ? నీకు నిరాశ కలిగించినందుకు క్షమించమని కోరుతూ నీ బేబీ కాలేని కృష్ణవేణి. శ్యామ్ చేతిలో ఉత్తరం తన మనసులాగే రెపరెపలాడుతుంది. బేబీ, నాకు నువ్వు ఏనాటికి అందని పువ్వువే. ఈనాటికి నేను అందుకోలేనంత ఎత్తులోనే ఉన్నావు. శ్యామ్ దీర్ఘంగా నిట్టూర్చాడు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. రేపు మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.